హరియాణా అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. ఆ రాష్ట్రంలో 90 శాసనసభ స్థానాలు ఉండగా 1031 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. హరియాణాలో హ్యాట్రిక్ విజయం తమదేనని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తూ ఉండగా ఈసారి మార్పు ఖాయమని కాంగ్రెస్ పూర్తి నమ్మకంతో ఉంది. హరియాణా హస్తం పార్టీదేనని ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేశాయి. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.
హరియాణాలో అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు రంగం సిద్ధమైంది. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ హ్యాట్రిక్ విజయం తమదేనని ఆత్మవిశ్వాసంతో ఉండగా ఈసారి అధికారం తమదేనని కాంగ్రెస్ పూర్తి నమ్మకంతో ఉంది. హరియాణా హస్తం పార్టీదేనని ఎగ్జిట్ పోల్స్ కూడా స్పష్టం చేశాయి. మంగళవారం ఉదయం 8 గంటలకు కౌంటింగ్ మొదలు కానుంది. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. BJP, Congress, Aam Aadmi, INLD, BSP, JJP, Azad Samaj party ఈ ఎన్నికల్లో పోటీ చేయగా బీజేపీ, కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ జరిగింది. హరియాణాలో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈ నెల 5న పోలింగ్ జరగ్గా 1031 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. 2 కోట్ల మందికి పైగా ఓటర్లలో 67.90% మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సీఎం సైని లాడ్వా నుంచి, ప్రతిపక్ష నేత హుడ్డా గర్హి సంప్లా కిలోయ్ నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగిన రెజ్లర్ వినేష్ ఫొగాట్ జులానా నుంచి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. హరియాణాలో మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని సీఎం నాయబ్ సింగ్ సైని విశ్వాసం వ్యక్తం చేశారు. ఫలితాలు వచ్చాక ఈవీఎంలను కాంగ్రెస్ తప్పుపడుతుందని తెలిపారు. హరియాణాలో తమ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని మాజీ సీఎం కాంగ్రెస్ నేత భూపీందర్ సింగ్ హుడా ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ లో సీఎం రేసులో హుడ్డానే ముందు వరుసలో ఉన్నారు. ఐఎన్ఎల్డీ బీఎస్పీ కూటమి, జననాయక్ పీపుల్స్ పార్టీ, జేజేపీ నేత దుష్యంత్ సింగ్ చౌతాలా కూడా తమకు అనుకూలంగా ఫలితాలొస్తాయని విశ్వాసంతో ఉన్నారు. మరోవైపు తమ మద్దతు లేకుండా హరియాణాలో ఏ పార్టీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదని ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. 2019 హరియాణా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 41, కాంగ్రెస్ 28, జేజేపీ 6 స్థానాలు దక్కించుకోగా హరియాణా లోక్హిత్ పార్టీ, ఐఎన్ఎల్డీ చెరోచోట నెగ్గాయి. జేజేపీతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ ఏడాది మార్చిలో మనోహర్ లాల్ ఖట్టర్ స్థానంలో నాయబ్ సింగ్ సైనిని సీఎంగా బీజేపీ నియమించాక కమలదళంతో ఉన్న బంధాన్ని జేజేపీ తెంచుకుంది.